హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చేస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈరోజు విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి ప్రైమ్ లొకేషన్లో 3 BHK flat చూపిస్తున్నానండి. బందర్ రోడ్డుకి నాలుగో బిట్టేనండి, మంచి ప్రైమ్ ఏరియా. ఇది ఫ్లోర్ వేజ్గా 5 ఫ్లోర్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఈస్ట్ గుమ్మం అండి, ఇది ఎంట్రన్స్. ఇదంతా హాల్ ఏరియా అండి. రెడీ టు ఆక్యుపై అండి. ఇది సన్గ్లాస్ కబోర్డ్స్తో లేటెస్ట్ మోడల్తో డిజైన్ చేశారండి. మీరు చూస్తున్నారు, ఇదంతా 3 బెడ్రూమ్ అండి. విజయవాడ బందర్ రోడ్డుకి నాలుగో బిట్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషను. 1650 SFT వస్తుందండి ఫ్లోర్కి ఒకటే. చూస్తున్నారు, ఇదంతా కిచెన్ ఏరియా అండి. డైనింగ్ వచ్చిందండి సపరేట్గా డైనింగ్ హాల్లో. ఇదంతా వాష్ ఏరియా వస్తుందండి. చుట్టూతా వాష్ ఏరియా, గ్రిల్ ప్రొవైడ్ చేశారు. రూఫ్ సీలింగ్ ఇచ్చారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమేనండి. ఇది ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. విండోస్కి, గుమ్మాలకి అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారు. విజయవాడ బందర్ రోడ్డు ఈ లొకేషన్ వచ్చేసరికి క్యాపిటల్ హాస్పిటల్ ఏరియాకి దగ్గరగా ఉంటుందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. వచ్చేసరికి మూడో ఫ్లోరు, ఐదో ఫ్లోరు 2 ఫ్లాట్లు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి రోడ్డు ఫేసింగ్ అండి బెడ్రూము. మీరు చూడొచ్చు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. బాల్కనీ వచ్చిందండి దీనికి. అంతా బాల్కనీ సీలింగ్ ఇచ్చారండి, లైట్తో డిజైన్ చేశారు. చూడొచ్చు, బయట 33 అడుగుల రోడ్డు అండి. అటు చూస్తే బందర్ రోడ్డు అలా కనిపిస్తూ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.